ఉండి జన ఎందుకంటే పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా శానిటైజర్ గ్రామాలల్లో అధికారులే చేస్తున్నారు కాబట్టి, పంచాయత్ సెక్రటరీలు చేస్తున్నారు కాబట్టి వాటిని కూడా చాలా అంశాలను తీసుకొని గ్రామాలు కూడా పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టి చక్కగా ప్రజలకు అందుబాటులో ఉండి అనేక విధాలుగా కూడా ఇదివరకు ఎట్లయితే పారిశుద్ధ్యంలో మంచిగా గ్రామాలు పరిశుభ్రంగా ఉన్నాయో ఇప్పుడు కూడా అలాగనే ఉంచుకొని ఈ వర్షాకాలం సీజన్ను మనము అందరికీ కూడా ప్రజలందరికీ కూడా సేవలు అందియాలి, మంచి సేవలు అందియాలి. జిల్లా హాస్పిటల్లో కూడా డాక్టర్స్ కూడా అందుబాటులో ఉండి ప్రజలకు ఎప్పటికప్పుడు ఏదైనా కూడా సీజనల్ వ్యాధులు వస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండి ఏ అధికారి కూడా అందరూ కూడా గ్రామాలలో గ్రామ స్థాయి అధికారులు, మండల స్థాయిలో మండల అధికారులు, జిల్లా స్థాయిలో జిల్లా అధికారులు కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండి రానున్న సీజనల్ వ్యాధులే కాబట్టి పారిశుద్ధ్య కార్యక్రమాలే కానీ ఏది ఏ విషయంలోనైనా కూడా అందుబాటులో ఉండి ప్రజలకు అన్ని అందరము ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసికట్టుగా సేవలు అందియాలని కోరుకుంటున్నా. ఈనాటి ఈ సర్వసభ్య సమావేశం విజయవంతం చేసినందుకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.